ఆయన మాట్లాడింది పోలవరం గురించి మాట్లాడాడు. నిజంగా ఎంత బాధాకరము, ఆశ్చర్యకరం. మరి నరేంద్ర మోదీ గారు 15,000 కోట్ల రూపాయలు పోలవరంకి రిలీజ్ చేశాము, దాన్ని ఉపయోగం పెట్టలేదని చెప్తా ఉన్నారు. మరి 15,000 కోట్ల రూపాయలతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము అదనంగా 2,800 కోట్ల రూపాయలు అదనంగా డబ్బు ఖర్చు చేసింది. మరి ఆ ఖర్చు చేసిన డబ్బుల్ని రియంబర్స్ చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన లేదా అని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఇది కాకుండా సుమారుగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వారు పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి ఇంకా 17,000 కోట్ల రూపాయలు డబ్బులు ఇవ్వాలి అని చెప్పి finance department, government of India వాళ్ళు సిఫార్సు చేశారు. పోలవరం ప్రాజెక్టు కాస్ట్ ఎస్కిలేషన్ పెరిగిపోతుంది, గతంలో 20,000 కోట్ల రూపాయలు ఉన్న పోలవరం ప్రాజెక్టు 19-20కి గాను 55,000 కోట్ల రూపాయలు కాస్ట్ ఎస్కిలేషన్ అయింది. మళ్ళీ కాలయాపన జరగడం వలన ఫైనాన్స్ పైన ఒత్తిడి పడుతుంది. పోలవరం ప్రాజెక్ట్కి ఫండ్ రిలీజ్ చేయాల్సిందిగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వారు కేంద్ర క్యాబినెట్కి పంపించింది. పంపించిన తర్వాత సుమారుగా 3 పర్యాయాలు, 3 టైమ్స్ క్యాబినెట్ సమావేశాలు జరిగినప్పుడు మరి కేంద్ర క్యాబినెట్ ఎందుకు అప్రూవల్ ఇవ్వలేదు, దాన్ని ఎందుకు ఆమోదించలేదు అని ఇవాళ సూటిగా సాక్షాత్తు భారతదేశ ప్రధానమంత్రి గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్కి న్యాయం చేస్తారనే కదా 2014లో ఇదే 3 పార్టీలు ఎలయన్స్ కింద ఉండి ప్రజలు విశ్వసించి మీకు పట్టం కట్టారు కదండి. మరి పట్టం కట్టినప్పుడు కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసింది, తీరని అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్లో కనీసము 100 కన్నా తక్కువ ఓట్లు వచ్చినాయి, మీకు కూడా వచ్చినాయి అనుకోండి, అది వేరే విషయం. మొన్న అంటే మీరు కూడా అన్యాయం చేశారు కాబట్టి 2019లో కేవలం 0.6%, not even 1%, 0.6% vote share మీది, కాంగ్రెస్ పార్టీది 1% ఓట్ షేర్ 2019లో. మరి వీళ్ళందరినీ తిరస్కరించారు, మిమ్మల్ని కూడా తిరస్కరించారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు.
మరి ఆంధ్రప్రదేశ్కి 2014లో మిమ్మల్ని విశ్వసించి సాక్షాత్తు తిరుమల వెంకటేశ్వర స్వామి సాక్షిగా వారి పాదాల ముందు మీరు ప్రమాణం చేయలేదా? మీరు ప్రకటించలేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదాతో ఆదుకుంటామని 2014 ఎన్నికల సమయంలో మరి మీరు ప్రకటించలేదా ప్రధానమంత్రి గారు? మరి ఏ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విస్మరించారని వాళ్ళు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. నా స్థాయి కాదు, కానీ భారతదేశంలో ఒక పార్లమెంట్ మెంబర్గా మేము అడుగుతూ ఉన్నాం, హక్కు ఉంది. సుమారుగా నన్ను 20 లక్షల మంది ప్రజలు ఎన్నుకుంటే నేను ఒక పార్లమెంట్ మెంబర్గా, ఒక ప్రజాప్రతినిధిగా మరి దేశ ప్రధానమంత్రి గారిని అడుగుతూ ఉన్నాం. ఇవాళ మీరు వచ్చారు, రాజమండ్రి వచ్చారు, ఇదే రాజమండ్రి ఎంపీగా మాట్లాడుతూ ఉన్నా. పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి కాస్ట్ ఎస్కలేషన్ అవుతుంది కదండి. మరి ఇవాళ 2024లో ఉన్నాం, 2019-20కే 55,000 కోట్లు అయింది. మరి ఇవాళ మీరు పూర్తిగా రివైజ్డ్ కాస్ట్ ఎస్టిమేషన్ వేస్తే 1,00,000 కోట్లు అవుతుంది. మరి ఆ 1,00,000 కోట్ల డబ్బులు మన సొంత డబ్బులు ఇవ్వం కదండి. ఆ 1,00,000 కోట్ల డబ్బులు ఎవరు డబ్బులు ఇస్తాం? ప్రజా సొమ్మునే కదా తీసుకొచ్చి ఇచ్చేది. మరి ఎప్పటికప్పుడు టైమ్లీగా డబ్బు ఇచ్చి ఉండి ఉంటే ఇవాళ పోలవరం ప్రాజెక్టు R&R ప్యాకేజీకి సంబంధించి 33,000 కోట్ల రూపాయలు కంప్లీట్ అయ్యి ఉండేది కదా. మరి గతంలో మీరే చెప్పారు పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి, ఏ పోలవరం చంద్రబాబు నాయుడుగా ఏటీఎం హే ఏటీఎం అని ఇలానే చెప్పారు. మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మీరు ఏ రకంగా మరి పొగుడుతూ ఉన్నారో మాకైతే అర్థం కావట్లా. అంటే ఇవాళ రాజకీయాలకి చంద్రబాబు నాయుడు గారికి మీరు పొగుడుతూ ఉన్నారని అంటే రాజకీయ లబ్ధి గురించి అని ప్రజలందరూ కూడా అనుకుంటారండి. మీరంటే చాలా విలువలతో చాలా పెద్ద వ్యక్తిగా అందరూ పరిగణిస్తూ ఉన్నారు. మరి గతంలో మీరు మాట్లాడిన మాటలే ఇదే మాటలు మాట్లాడారు. ఇదే రాజమండ్రి వేదికగా మోడీ గారు మాట్లాడిన మాటలు ఒక్కసారి నేను చూపించాలని అనుకుంటున్నాను.
ये पोलावरम प्रोजेक्ट किसानों के लिए जिंदगी और मृत्यु का विषय है, खेत के लिए पानी का विषय है, माताओं बहनों के लिए पीने के पानी का विषय है।
2019లో
लेकिन ये यूटर्न बाबू के लिए, ये टीडीपी के लिए ये पोलावरम प्रोजेक्ट एटीएम है, एटीएम। उसमें से निकालो।
और भ्रष्टाचार का खेल खेलते रहो, यही उनका काम है।
ఇవాళ వీడియో కూడా ఏమన్నా. మరి ఈయన ప్రధానమంత్రి గారు గౌరవనీయులు, మరి వారు మాట్లాడిన మాటలు 2019లో ఏ యూటర్న్ బాబు కే లియే ఏటీఎం హే ఏటీఎం, ఉస్మే సే పైసే నికాలో, మరి వారే చెప్పారు. ఏ భ్రష్టాచార్ కా సర్కార్ హే అని చెప్పి వారే చెప్పారు. అంటే కరప్షన్. మరి ఇవాళ ఇదే చంద్రబాబు నాయుడు గారు చాలా డెవలప్మెంట్ చేశారని మరి చెప్తా ఉన్నారని అంటే ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అంశమని, చాలా విలువలతో కూడిన వ్యక్తిగా అందరం భావిస్తూ ఉంటాం. మరి అలాంటిది మరి ప్రధానమంత్రి గారు ఈ రకంగా మాట్లాడడం కూడా ఒకసారి ప్రజలు ఆలోచన చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇది కాకుండా సుజలా స్రవంతి గురించి, ముఖ్యమంత్రి గారి గురించి, వారి తండ్రి గారు రాజశేఖర్ రెడ్డి గారు ప్రారంభించారు, మరి కొడుకు కంటిన్యూ చేయాలి కదా అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి రాజకీయ వారసత్వం తీసుకున్నారు, మరి అదే రకంగా ఇది కూడా చేయాలి కదా అని చెప్తా ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీలోంచి గెలిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాదు. తండ్రి మరణంతో పుట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సొంత రెక్కల కష్టంతో పెట్టుకున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మొత్తం ఢిల్లీ పెద్దలు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారు, ఇంకా మిగతా చిన్న చితకా పార్టీలు అన్నీ కూడా కలిపి ఒక వ్యక్తి పైన దాడి చేశారు. ఎక్కడా కూడా నిగ్రహం పోకుండా ఒకటే ఒక గోల్, తండ్రి ఆశయాలను సాధించాలని. మరి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవ్వరు అండదండలు లేకుండా ఆయన ఒక్కడే పార్టీ పెట్టుకుని ప్రజా మద్దతుతో ఇవాళ ముఖ్యమంత్రి అయ్యారు. తండ్రి సపోర్ట్ ఏం లేదండి ఇక్కడ. ఆయన చనిపోయారు. చనిపోతే కాంగ్రెస్ పార్టీ మొత్తం అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన దాడి చేశారు. దాడి చేసినా ఇవాళ ఆయన కాళ్ళతో ఆయన నిలబడి పార్టీ పెట్టుకున్నారు. ఇవాళ ప్రజా మద్దతుతో ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. తేడా గమనించగలరు. మరి అదే రకంగా సుజలా స్రవంతి గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు కదా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము అన్యాయంగా విభజించబడింది కదా, సాక్షాత్తు నేనే పార్లమెంట్లోనే మాట్లాడాను కదా, మోడీ గారి సమక్షంలోనే మాట్లాడాను కదా. Why is this step motherly treatment to Andhra Pradesh? One brother is given lot of wealth and one brother is left out with nothing. What kind of justice is this అని నేనే అడిగాను కదా. మరి ప్రధానమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అన్యాయం జరిగింది కాంగ్రెస్ పార్టీ చేసినప్పుడు, మరి మీరు ఫాదర్ ఫిగర్ కింద ఉన్నప్పుడు మరి న్యాయం చెయ్యాలి కదా, ఎందుకు చేయలేదు అని అడుగుతా ఉన్నాం.
ఇవాళ డెఫిసిట్ బడ్జెట్ 2014లో 22,000 కోట్ల డెఫిసిట్ బడ్జెట్కి సంబంధించి కేవలం 4,000 కోట్లు ఇచ్చారే. పోలవరం ప్రాజెక్ట్ 55,000 కోట్లు 19-20 గాను రివైజ్డ్ బడ్జెట్ ఉంటే కేవలం మీరు 15,000 కోట్లు ఇచ్చారే. వెనకబడిన జిల్లాలు 50 కోట్లు ఇస్తా ఉన్నారు ఒక్కొక్క జిల్లాకి. 7 జిల్లాలకి కలిపి 350 కోట్లు సంవత్సరానికి ఇవ్వాలి కదా. మరి 10 సంవత్సరాలకి 3,500 కోట్లు ప్రధానమంత్రి గారు ఇవ్వాలి కదా. కేవలం 4 సంవత్సరాలే ఇచ్చి ఎందుకు ఆపు చేశారని ప్రధానమంత్రి గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఇవ్వాలి కదా డబ్బులు. కేవలం నాకు తెలిసి 1,200 కోట్లు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ఎన్డీఏ నుంచి బయటకు వచ్చేసారో ఇమీడియట్గా ఆపేశారు. మేము ప్రశ్నిస్తూనే ఉన్నాం, మేము అడుగుతూనే ఉన్నాం. మరి అసలు కేబీకే తరహాలో వెనకబడిన జిల్లాలకి కనీస పక్షాన 1000 1,500 కోట్లు ఇవ్వాలి ఒక్కొక్క జిల్లాకి. కానీ 50 కోట్లు ఇస్తున్నారు. కానీ అది కూడా ఇవ్వాలి కదా, అది కూడా ఆపేశారు. మరి ఇదే రకంగా రైల్వే జోన్కి సంబంధించి మరి రైల్వే జోన్ ఏమన్నా ఇచ్చారండి ప్రధానమంత్రి గారు? అది కూడా ఇవ్వలేదు కదా. మరి అదే తరహాలో రామాయపట్నం పోర్టుకి సంబంధించి అది చట్టంలోనే ఉంది. 2014 ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ చట్టంలో ఫలానా టైంకి, స్టిపులేటెడ్ టైంకి ఫస్ట్ ఫేజ్ వర్క్స్ కంప్లీట్ అవ్వాలి. నాకు తెలిసి 2019-20 నాటికి ఆ పోర్ట్ ఓపెన్ కావాలని చట్టంలో ఉంది. మరి దాన్ని రామాయపట్నం పోర్ట్, దుగ్గిరాజుపట్నం పోర్టుకి ఏదో సమ్ టెక్నికల్ అంశం వచ్చిందని రామాయపట్నంకి మార్చారు. మరి మార్చినప్పుడు నిలబెట్టుకోవాలి కదండి, ఎందుకు చేయలేదు అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇదే స్థాయిలో స్టీల్ ప్లాంట్కి సంబంధించి, కడప స్టీల్ ప్లాంట్కి సంబంధించి, దానికి సంబంధించి కూడా ఏ రకమైన ఆదరణ లేదు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రజలు కోరుకుంటున్నారు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. మరి విశాఖ స్టీల్ ప్లాంట్ని కూడా ప్రైవేటైజ్ చేసే కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం ఉంది. మరి దీనిపైన ఏమి సమాధానం చెప్తారని ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇది కాకుండా పలు అంశాలు, కారిడార్, విశాఖపట్నం నుంచి చెన్నై దాకా కోస్టల్ కారిడార్, దానికి సంబంధించి ఏమి నిధులు ఇచ్చారు ప్రధానమంత్రి గారు? ఇలాగా చెప్పడానికి ఇంత లిస్ట్ ఉంది ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్కి సంబంధించి. ఆ యాక్ట్ 10 సంవత్సరాలు దీంతో కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడున్న ఏప్రిల్కి కంప్లీట్ అయిపోయింది. దానిపైన మీరు ఏం స్పష్టత ఇస్తారు? 10 సంవత్సరాల్లో ఆనర్ చేయలేదు కదా చట్టాన్ని, ఈ చట్టాన్ని ఇంకో 10 సంవత్సరాలు మీరు ఎక్స్టెండ్ చేయబోతా ఉన్నారా అని ప్రశ్నిస్తూ ఉన్నాం. అంటే ఉమ్మడి క్యాపిటల్ కింద హైదరాబాద్ 10 సంవత్సరాలు ఎక్స్టెండ్ చేయబోతున్నారా?
లేకపోతే ఈ చట్టానికి ఏం శాంటిటీ ఉంది అని ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాం. ఇంకా ఆస్తులు విభజన చేయలేదు. మరి ఏ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి న్యాయం చేశారని అడుగుతా ఉన్నాం. మీ సర్కారు వస్తే న్యాయం జరుగుతుంది అని చెప్తా ఉన్నారు. దానిపైన స్పష్టత ఇవ్వండి. చట్టానికే ఇవాళ దిక్కు మొక్కు లేకుండా అయిపోయింది కదా. 10 సంవత్సరాలు ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ 2014 పార్లమెంట్లో కనీస పక్షాన ఒక 10 సార్లు మాట్లాడి ఉంటాను టెంపుల్ ఆఫ్ డెమోక్రసీలో. మరి దాన్ని ఆనర్ చేయట్లేదు కదా. అంటే దీనికి బాధ్యత ఎవరు తీసుకుంటారు? దీన్ని ఎవరు ప్రశ్నించాలి? అంటే ఇవాళ భారతదేశంలో రాష్ట్రాలు చిన్నవి అయిపోతూ ఉంటే మెజారిటీ ఇదివరకు ఆంధ్రప్రదేశ్ బార్గెనింగ్ కెపాసిటీ 42 ఎంపీలు, కానీ ఇవాళ 25 ఎంపీలు అయిపోయినాయి. అంటే 42 మంది ఎంపీలు ఒక తాటి మీదకి వచ్చి కేంద్రం పైన ఒత్తిడి చేస్తే ఖచ్చితంగా ఏ కేంద్రమైనా కొంచెం తగ్గుతుంది. ఇవాళ 303 ఎంపీలతో అబ్సల్యూట్ మెజారిటీతో కేవలం బీజేపీ ఉన్నారు కాబట్టి మీ ఆటలు మీకు జరుగుతూ ఉన్నాయి. కానీ ఇవాళ Andhra Pradesh state is considered to be minorities of the country. ఇవాళ భారతదేశం 25, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ బార్గెనింగ్ కెపాసిటీ 25 ఎంపీలే అయిపోయినాయి. మేము మైనారిటీస్ అయిపోయామండి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో. ఇవాళ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ మైనారిటీస్ అయిపోయాం. ఆ చిన్న చూపు, ఆ భావన ఎందుకు ఉంది? మీరు మాటలు చెప్తా ఉన్నారు, మాకు కూడా వినడానికి చాలా ఆనందం అనిపిస్తూ ఉంది, బాగా చేస్తామని చెప్తా ఉన్నారు అనిపిస్తూ ఉంది. కానీ ఈ 10 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్కి ఏం న్యాయం చేశారని ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా ప్రశ్నిస్తూ ఉన్నాం, ప్రజల పక్షాన ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఇవన్నీ మీరు చెప్పాల్సిన అవసరము రాజమండ్రి సభలో ఉంది కదండి ప్రధానమంత్రి గారు అని మేము అడుగుతూ ఉన్నాం. మరి ఇది అన్యాయం కాదా అని అడుగుతూ ఉన్నాం. మీరు 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్నారు కదా, మరి ఆంధ్రప్రదేశ్కి చేయాల్సిన చట్టంని ఇంప్లిమెంట్ పూర్తి స్థాయిగా చేయాలి కదా. అరాకొరా చేయడం వలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రజలకి అన్యాయం చేసినట్టు కాదా అని వాళ్ళు నేను అడుగుతా ఉన్నా. ఇది కాకుండా ఇంకొక అంశం చెప్పారు, టెంపులోంకో నుక్సాన్ కర్ రహే హో అని చెప్పి ఒక మాట చెప్పారు. రామ మందిరానికి పూర్తిగా వ్యతిరేకం అన్నట్టు ఆ భావన వచ్చినట్టు ఇందాక నేను కొంత లైన్ చూశాను. దానిపైన లగాన్ లగా రహే హో అని చెప్పేసి కూడా చెప్పారు. లగాన్ అంటే ట్యాక్స్. నేను ఇవాళ ఒకటే లాజికల్ పాయింట్ మాట్లాడుతున్నా. తిరుమల తిరుపతి దేవస్థానంకి సంబంధించి ఇవాళ వచ్చే డబ్బుల పైన జిఎస్టీ కడతా ఉన్నామండి. మరి ఈ జిఎస్టీ ఎవరు కడతా ఉన్నాం? కేంద్ర ప్రభుత్వానికి కడతా ఉన్నాం. మేము పలుమార్లు ముఖ్యమంత్రి గారు పలుమార్లు నిర్మలా సీతారామన్ గారికి, ఫినాన్స్ మినిస్టర్కి మేము లెటర్ రాసాం. ఆ జిఎస్టీ ఎగ్జామ్షన్ చేయండి, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఈ డబ్బుల పైన ట్యాక్సులు కట్టించుకోవడం ఏంటి, ఆ ట్యాక్స్ ఎగ్జామ్షన్ చేయండి అని చెప్పి మేము లిఖితపూర్వకంగా సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఫినాన్స్ మినిస్టర్ గారిని వేడుకున్నారు, లిఖితపూర్వకంగా రిప్రజెంటేషన్ చేశారు. మరి దానిపైన కూడా మీరు ఎగ్జామ్షన్ ఇవ్వలేదు కదా. मैं अभी पूछ रहा हूँ, ये तिरुमला तिरुपति देवस्थानम के लिए ये लगान क्यों है? आपके दृष्टि में है कि नहीं? मैं आपको रिक्वेस्ट कर रहा हूं, आप देखिए। మరి తిరుమల తిరుపతి దేవస్థానం పైన జిఎస్టీ కడతా ఉన్నాం కదా, మరి అది మీ దృష్టిలో ఉందా లేదా అనేది కూడా ఒక్కసారి ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్లాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ బీజేపీ శాఖను కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించి ఫినాన్స్ మినిస్ట్రీ దగ్గర నుంచి కానీ తెలుసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇది కాకుండా YSR Congress party land sand మందు మాఫియా అని మరి చెప్తా ఉన్నారు. ఇది కాకుండా 24 లక్షల ఇళ్లకి సంబంధించి మేము డబ్బులు ఇచ్చాము, పూర్తిగా చేయలేదని చెప్తా ఉన్నారు. కరప్షన్ నహీతో కామ్ నహీ అని చెప్తా ఉన్నారు. ఇవాళ మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 31 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. మీరు 24 లక్షల మందికి డబ్బు ఇచ్చామని మీరు చెప్తా ఉన్నారు. ఆ డబ్బులేమి మా ఖాతాల్లో పూర్తిగా ఏం పడలా. ఇప్పుడు చట్టం ఏ రకంగా అయితే చేశారో, ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ చట్టము 2014 గాను దానికి ఏమి ఇవాళ శాంటిటీ లేదు. మీరు ఇచ్చిన తర్వాత ఫండ్ ఎక్కడ రిలీజ్ చేశారు 24 లక్షల ఇళ్ళకి అని అడుగుతా ఉన్నాం. మా దగ్గర ఇల్లులు స్థలాలు రెడీగా ఉన్నాయి, 31 లక్షల స్థలాలు. మీరు 1,80,000 రూపాయలు చొప్పున ప్రతి యూనిట్కి ఇస్తూ ఉంటే చక్కచక్కా ఈ పార్టీకి కట్టేసి ఉండేవాళ్ళమే. మీరు ఆన్ పేపర్ పెట్టుకున్నారేమో, నిధుల రూపేణా అయితే మాకు మీరు చెప్పిన ఫిగర్కి మ్యాచ్ కావట్లేదని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఇంకొక అంశము ల్యాండ్ శాండ్ మాఫియా గురించి చెప్తా ఉన్నారు. ల్యాండ్ మాఫియా ఎక్కడ ఉంది? చంద్రబాబు నాయుడు గారిని పక్కన పెట్టుకుని, అవినీతి బకాసురుణ్ణి పక్కన పెట్టుకుని అమరావతిలో ఇన్సైడర్ ట్రేడింగ్ చేసిన ఘనుడు చంద్రబాబు నాయుడు గారు. మీతో పాటు సరసన కూర్చునే మరి ఆయనకు అర్హత ఉందా లేదో మీరే నిర్ణయించుకోవాలి. సాక్షాత్తు మీ నోటితో మీరే చెప్పారు, ఏ భ్రష్టాచార్ హే భ్రష్టాచార్, ఏ యూటర్న్ బాబు హే, ఏటీఎం హే అని రకరకాల మాటలు చెప్పారు. మళ్ళీ ఇవాళ ఆయన ఏ రకంగా సచ్చీలుడయ్యారో ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా.
ఇవాళ శాండ్ గతంలో చంద్రబాబు నాయుడు గారి టైంలో ఒక్క రూపాయి ఆదాయం లేదండి శాండ్కి సంబంధించి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానాకి నాకు తెలిసి ఈ 5 సంవత్సరాల్లో 4,000 కోట్ల పైమాటే ఖజానాకి డబ్బులు వచ్చినాయి. మరి గతంలో ఒక్క రూపాయి రానిది ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానానికి డబ్బు వస్తూ ఉంది. ఇవాళ లిక్కర్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. లిక్కరు ప్రధానమంత్రి గారికి పాపం తెలియదు కదా. వీధికో బెల్ట్ షాప్ ఉండేది గతంలో. చంద్రబాబు నాయుడు గారి టైంలో వీధికి ఒక బెల్ట్ షాప్, రోడ్లు అరుగుల పైన కూర్చుని తాగేవారు. ఇవాళ ఎక్కడైనా కనబడతా ఉందా? మద్యపాన నియంత్రణ చేసుకుంటూ అడుగులు వేస్తూ ఉన్నాం. మద్యపాన నియంత్రణ జరుగుతూ ఉంది. ఎవరైనా క్యూ లైన్లో నుంచోవాలా, వాళ్ళు ఎవరన్నా కొనుక్కుంటే తీసుకుని ఇంటికి వెళ్ళాలి తప్పితే రోడ్ల పైన తాగేదానికి లేదు. ఇవాళ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అంటే ఎవరో కాగితం చిట్టి ఇచ్చేస్తే మరి ప్రధానమంత్రి గారు ఆమె పురంధరేశ్వరి గారో లేకపోతే ఆ వదినమ్మో లేకపోతే ఈ చంద్రబాబు నాయుడు గారో ఏదో ఇస్తే మరి పూర్తి స్థాయిగా మరి తెలిసి మాట్లాడారో లేదో నాకైతే తెలియట్లేదు. కానీ ఇవాళ పరిస్థితుల మట్టుకి బెల్ట్ షాప్ అనేది ఒక్క బెల్ట్ షాప్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనబడదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇసుకకి సంబంధించి రాష్ట్ర ఖజానాకి వేల కోట్ల రూపాయలు వచ్చి ఉన్నాయి. అదే రకంగా ఇవాళ ల్యాండ్కి సంబంధించి పక్కనే ఒక భ్రష్టాచారు ఉన్నాడు. చంద్రబాబు నాయుడు భ్రష్టాచార్ పక్కనే కూర్చుని మరి ఆయన చేసి ఉన్నాడు పూర్తి స్థాయిగా అమరావతి ఇన్సైడర్ ట్రేడింగ్ క్యాపిటల్ నిర్మాణానికి ఏమి నిధులు ఇచ్చారని మేము ఇవాళ అడుగుతా ఉన్నాం. కేవలం 2,000 కోట్లే కదా ఇచ్చింది. ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని కోరి ప్రార్థిస్తూ ఉన్నాం. అన్ని రకాలుగా జగనన్న ప్రభుత్వంలో ఇవాళ స్కూల్స్ ఎడ్యుకేషన్ సిస్టంలో 70,000 కోట్ల రూపాయల పైమాట ఇన్ఫ్యూజ్ చేసి ఉన్నాం. ఇవాళ పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో గవర్నమెంట్ స్కూల్స్ పిల్లలు చదువుకుంటూ ఉన్నారు. ఏదో పెద్ద పెద్ద ఎత్తైన మ్యాన్షన్స్ కట్టేసి లేకపోతే స్లమ్స్లో ఇంకా పేద ఇంకా కింద దిగువ స్థాయికి ఉన్న వాళ్ళు ఉంటే అది రియల్ గ్రోత్ కాదండి. మొత్తం అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో వారి యొక్క ఆశయ భావజాలం ఏంటంటే ఆ దేశంలో సమాజ స్థాపన జరగాలి, ప్రజలు సమానంగా ఉండాలి, ఆర్థికంగా రాజకీయంగా అన్ని రకాలుగా సమానంగా ఉండాలనేదే వారి తాలూకా ఆలోచన. ఇవాళ అంబేద్కర్ యొక్క భావజాలంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం నడుస్తూ ఉంది. ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్థాయిలో పరిపాలిస్తూ ఉన్నారు. అదే రకంగా మహాత్మా గాంధీ గారు కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని ఇవాళ సుసాధ్యం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. గ్రామ సచివాలయం వ్యవస్థ తీసుకుని వచ్చారు. ఎక్కడైనా కరప్షన్ అనేది కనబడతా ఉందా?
అని నేను అడుగుతా ఉన్నా. ఇదివరకు ఏదైనా సర్టిఫికేట్ కావాలి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలంటే వేల రూపాయలు పోసేవారు. ఇవాళ నేరుగా సచివాలయం దగ్గర వాలంటీర్ పిల్లలే ఇంటికి తీసుకెళ్ళి ఇస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రధానమంత్రి గారికి లోతుగా డీప్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలియాల్సిన అవసరం ఉందని కూడా నేను భావిస్తూ ఉన్నా. నేను మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పులుంటే అది పరిగణించగలరు అని నేను మరొకసారి తెలియపరుస్తూ ఉన్నా. నాకు తెలిసి నేను చెప్పిన అంశాలన్నీ కూడా to my best ability and my knowledge I have spoken all the truth, and I'm requesting to the honourable Prime Minister, do understand about Andhra Pradesh. We are doing a best governance in Andhra Pradesh, and this type of governance has to implement across the country అని అపీల్ చేస్తూ ఉన్నానని తెలియపరుస్తున్నా. నేను అదే అని చెప్తున్నానండి. అభివృద్ధి అంటే 16 మెడికల్ కాలేజీలు రావడము అభివృద్ధి కాదా? 70,000 కోట్ల రూపాయలు ఎడ్యుకేషన్ సిస్టమ్ పైన పెట్టడము అభివృద్ధి కాదా? 9 ఫిషింగ్ హార్బర్లు తీసుకురావడము అభివృద్ధి కాదా? గతంలో వచ్చిన క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కన్నా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కన్నా ఇవాళ మోర్ దెన్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో in spite of corona pandemic కూడా ఇవాళ పెట్టి ఉన్నాము. మరి ఇవన్నీ అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నాం. ఇవాళ రాజమండ్రిలోనే తీసుకుంటే అక్కడ గ్రాసియం ఇండస్ట్రీ రాలేదా వేల కోట్ల రూపాయలతో? పేపర్ మిల్కి సంబంధించి ఇంకొక 500 కోట్లు ఎక్స్పాన్షన్ చేస్తూ ఉన్నారు. ఇథనాల్ ప్లాంట్ వచ్చింది ఇక్కడ గోకవరం దగ్గర. మరి ఇదే రకంగా గోపాలపురం దగ్గర పామ్ ఆయిల్ ఇండస్ట్రీ వస్తూ ఉంది, స్పిన్నింగ్ మిల్ వస్తూ ఉంది. ఇవన్నీ ఏంటి? మాకు ఏమన్నా కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ ఉందా? By seeing the brand of Jaganmohan Reddy garu it is been happening.
మూడు రాజధానుల పేరుతో రాష్ట్రాన్ని లూటీ చేయాలని
ఎలా ఉందంటే అమ్మ పెట్ట పెట్టదు అడుక్కు తినానివ్వదు అన్నట్టుంది సామెత. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్యాయంగా విభజన చేశారు, క్యాపిటల్ లేదు. అమరావతి క్యాపిటల్కి 2 లక్షల కోట్లు కావాలని సాక్షాత్తు ఈ భ్రష్టాచార్ చంద్రబాబు నాయుడు గారే చెప్పారు కదా, 2 లక్షల కోట్లు. మరి ఆ 2 లక్షల కోట్లు మోడీ గారు ఇవ్వచ్చు కదా, మరి ఎందుకు ఇవ్వట్లేదంట? 2 లక్షల కోట్లకి ఆయన 2000 కోట్లు ఇచ్చారు. మరి క్యాపిటల్ ఎలా కట్టాలి? అమరావతి లోతట్టు ప్రాంతం, దాన్ని ఫిల్ చేసి ఒక 10,000 ఎకరాలు ఫిల్ చేయాలంటే 10,000 కోట్లు తక్కువ కాకుండా డబ్బులు కావాలి. ఈ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకురావాలా? సంపద ఎక్కడి నుంచి తీసుకురావాలా? మరి ఇదంతా చెయ్యాలి అని అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు మనం బతికుండగా ఒక మంచి క్యాపిటల్ చూడాలి అని అంటే విశాఖపట్నం దాన్ని పైన ఒక 10,000 కోట్లు డబ్బులు పెడితే హైదరాబాద్తో కనీసం ఒక 10 ఏళ్ళతో అయినా మ్యాచ్ అవ్వడానికి అవకాశం ఉంది. సో దానిపైన దృష్టి సారిస్తూ ఉన్నారు. అలా అని అమరావతిని నెగ్లెక్ట్ చేస్తామని కాదు, అక్కడ కూడా ఒక లెజిస్లేటివ్ క్యాపిటల్ నిర్మాణం చేస్తాం. ఒకటి కేంద్ర ప్రభుత్వము ఆదుకోవాల్సింది పోయి ఈ రకంగా నిందలు వేసి ఈ రకంగా రాళ్ళు వేయడము ఎంతవరకు సమంజసమని అడుగుతా ఉన్నా.
అవిభక్త ఆంధ్రప్రదేశ్లో
నేను ఇప్పుడే చెప్పానండి, 2014 ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్కి సంబంధించి దిక్కుముక్కు లేదు. యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయట్లా, చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయట్లా. 10 సంవత్సరాలు చట్టం అయిపోయింది పీరియడ్. మరి పీరియడ్ అయిపోయిన తర్వాత మరి ప్రధానమంత్రి గారు ఆ చట్టాన్ని ఎక్స్టెండ్ చేస్తున్నాము, మేము వచ్చిన తర్వాత ఇది చేస్తాం, మొత్తం ఇంప్లిమెంట్ చేస్తాము ఒక సంవత్సరంలో, 2 సంవత్సరాల్లో అని చెప్పాలి కదా. ఏపీ ఆస్తులు తెలంగాణ ఆస్తులు సమానంగా 52, 58, 42 కింద విడగొట్టాలి కదా, ఎందుకు చేయట్లా? మరి ఏ రకంగా మంచి చేస్తారండి?
అవిభక్త ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసింది చంద్రబాబు అని కామెంట్ చేశారు.
అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్
మరి 2014 నుంచి 19 దాకా అభివృద్ధి జరగలేదనే కదా ఆయన అర్థము.
చేయలేదని చెప్పారు ఆయన చెప్పారు.
అంటే కదా 5 సంవత్సరాలుగా
సార్లు ఆంధ్రప్రదేశ్కి వచ్చారు గడిచిన 10 సంవత్సరాలు, పోనీ 5 సంవత్సరాలు మేము పరిపాలన చేసాం. మేము పరిపాలన చేసిన టైంలో ఎప్పుడు కూడా మరి ల్యాండ్ శాండ్ దీని గురించి మాట్లాడాల. మరి ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. ఈ ల్యాండ్ శాండ్ డైలాగ్ నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు వాడేవారు, మరి ఆయన రాసి ఇచ్చారని నేను అనుకుంటున్నాను, పర్సనల్ ఒపీనియన్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రీడింగ్ మారింది సార్.
లిప్ రీడింగా
అంటే డాడీ అనకాపల్లి వెళ్ళారు, సన్ ఇక్కడ.
మన ఓ అనకాపల్లిలో మాట్లాడాడు.